నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వెంకట్రావుపల్లిలో వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవంలో మహిళలు నిరసన. వాటర్ ప్లాంట్ ప్రారంభానికి హాజరైన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్. స్థానికంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అనుచరులు బెల్ట్ షాపులు నడుపుతున్నారని ఎమ్మెల్యేని నిలదీసిన వెంకట్రావుపల్లి గ్రామస్తులు. ఒక్కసారిగా మహిళలందరూ ఎమ్మెల్యేని చుట్టుముట్టడంతో పోలీసుల సహాయంతో కార్యక్రమం నుంచి బయటకు వచ్చిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్, టీడీపీ నాయకులే గ్రామాలలో బెల్ట్ షాపులు నడుపుతున్నారని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యే కాకర్ల సురేష్ని నిలదీసిన వెంకట్రావుపల్లి గ్రామస్తులు.
ఈ ప్రాంత అభివృద్ధికి మనకు ఎటువంటి స్వార్థం లేకుండా ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఇక్కడికి వచ్చారు. ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఆ? ఏంది ఇప్పుడు దాకా ఏం చేసేవాని? ఈయన ఎప్పుడు ఆగమ్మా, ఆగ ఆగ ఎప్పు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి పని పెడుతున్నాడు ఈయన మీకు? ఆ? తర్వాత పట్ల దేనికి ఫీల్డ్ అసిస్టెంట్ ఇటు ఏంది అది? ఫీల్డ్ అసిస్టెంట్ పెట్టిన దానికి ఎందుకే మీకు ఫీల్డ్ అసిస్టెంట్? అమ్మ నేను వస్తాను, పంచాయతీకి వస్తాను, నేను కూర్చుంటాను. ఒకటే పని పెట్టడం లేదు, రెండు బెల్ట్ షాపులు. ఆ రెండో సంగతి నేను చూస్తాను. తీసేయమని చెప్పండి, బెల్ట్ ఉండడానికి లేదు. ఈ ఊర్లో కానీ ఎవరైనా మందు అమ్మితే లోపల ఎండిపోయి తీసిపోయి చెప్తా, చెప్పు. ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు? Field assistant.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.